ఓం గంగణమే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ దుమ్ దుర్గాయత్త్రేయాయేవీ సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తే నమస్త శై నమస్తే నమో నమ క్లింగ్ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్ల శ్రీకృష్ణ పరబ్రహ్మణ ప్రంజ్యోతిషే నమ జయ గురుదాత్రేయ నమటూబ్ ప్రేక్షకల్క అందరే గడు నమస్కారం అండి నేను పాళపర్తి గు జ్యోతిషిం వాస్తు సిద్ధిద్ధాంతని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార చక్రవశాత్తు మీకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రంలో ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ఇదంతా కూడా గ్రహ యుద్ధంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా డిసెంబర్ నెలలో మనకి ఏడు ఎనిమిది తారీఖు రోజున మనకి అంగారకుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనసరాశిలో ప్రవేశం చేయడం ప్రధానంగా మరియు అంగారకుడు రవి భగవనుడు అంతా కూడా ఈ యొక్క డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రోజున మనకంతా కూడా అంగారకుడు ధనుసరాశిలో ప్రవేశం చేయడం మరియు రవి భగవనుడు కూడా ఆ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రవి తర్వాత శుక్రుడు బుద్ధుడు అంతా కూడా డిసెంబర్ నెలలోనే ఈ యొక్క కలియుప తోటి యుతితోటి అంతా కూడా సంభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ బృహస్పతి యొక్క శుభ దృష్టి అంతా కూడా స్వరాశి అయిన ధనసరాశి మీద పడడం వల్ల సమతపత దృష్టి అనేది ఉంటుంది ఐదో తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజు నుంచి ఈ యొక్క అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేయడం మళ్ళీ జూన్ పద్నాలుగో తారీఖు దాకా అక్కడ స్థిరంగా ఉంటారు ప్రధానంగా బృహస్పతి యొక్క శుభవీక్షణ అనేది ఉంది కామున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క వీడియో అంతా కూడా మొత్తం చూడండి మీకంతా కూడా ఆకరణ మీకంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక విపరీత ధన ప్రాప్తి కలుగుతుంది రాజయోగం చేస్తుంది విపరీత రాజయోగం కలగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ధనాకర్షణకి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి వివిధ రంగాల్లో వాళ్ళకి ఏ వ్యాపార రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి తద్వారా అంతా కూడా పరిష్కారం లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున విశేషంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మీరు మీ యొక్క నవగ్రహారాధన విశేషంగా ఆచరించాలి మరియు నవగ్రహాలకి జపాలు దానాలు చేసుకోవడం వల్ల గ్రహశాంతి కలుగుతుంది మరియు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలు అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ప్రశాంతమైన జీవితం కలుగుతుందామని అందరికీ విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది ఈ మార్గశిష మాసంలో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఎవరైతే విశేషంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనగాష్టమి అనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం లభిస్తుంది తద్వారా అంతా కూడా శుభమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి కళ్యాణము మరియు విద్య గానీ ఉద్యోగం కోసమైనా కానీ వివాహ శుభకార్యాలు జరగడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ గురుకటాక్షం వల్ల లభిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా మీకు విశ్లేషణాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమ ఇటువంటి నామాన్ని జతాన్ని ఆచరించండి తద్వారా నామస్మరణ మాత్రం చేత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది కావున విశేషంగా చెప్తున్నాం మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఈ జన్మజాతకంలో ఎటువంటి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది కావున విశేషంగా అందరికీ కూడా చెప్తున్నాం ప్రధానంగా గోచార చక్రం అనేది మనకు గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం ఆచించాలి మరియు గోచార చక్రంలో ఉండే గ్రహాలకు కూడా వాటి ప్రభావం మన జాతకం మీద లేకుండా వాటికి కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది గురు కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది గోచార చక్రవశాత్తు విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చతుర్గ్రహ కూటమి అంతా కూడా ఈ యొక్క ధనసు రాశిలో సంభవిస్తుంది కావున అంగారకుడు రవి మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా సంచారం చేయడం మరియు శుక్రుడితో పాటు చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది డిసెంబర్ నెలలో అంతా కూడా మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఏనాడి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా శని భావ విశేషంగా వీరంతా కూడా తైలాభిషేకం చేయించుకోవడం కాయలభైవ ఆశ్రమం చేసుకుంది కాలభైరవ జయంతి రోజున ప్రధానంగా వీరంతా కూడా కాలాష్టమి రోజున ఎవరైతే గనుక విశేషంగా కాలబర స్వామికి ప్రీతికరంగా విశేషమైన కూష్మాండ దీపాన్ని వెలిగించాలి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అనగాష్టమి రోజున విశేషంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయాయ స్వరణ మాత్రైన నమ నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరణ మాత్రం చేతనే దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది సకల నరఘోష నివారణ కలుగుతుంది సర్వ భూత ప్రేత పిశాచాల నుంచి భయాల నుంచి బయటపడతారు మీరంతా కూడా ఎటువంటి చెడు దృష్టి కరిగినా కాని నివారణ కలుగుతుంది దత్తాత్రేయ స్వామి మహాశక్తివంతమైన అనుగ్రహం కలుగుతుంది కావున విశేషమైన పునియోగం సిద్ధిస్తుంది సకల యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకున్న ఫలితం ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకుంటారో కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుందట కోటి గోవులు దానం చేసిన ఫలితం అంతా కూడా తెద్ధిస్తుందట ఈ యొక్క ఒక్క పూటలో మీరంతా కూడా వెయ్యి ఆవులు దానం చేసిన ఫలితం అంతా కూడా దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయడం వల్ల మీకంతా కూడా అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది తద్వారా మీరంతా కూడా విశేషంగా దత్తాత్రేయ స్వామికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అంగారకుడికి ఫలితం అంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా నవమ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే బృహస్పతి యొక్క శుభభీక్షణ వల్ల స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు రావడం మీకు ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జనవరి ఈ యొక్క జనవరి పద్దెనిమిదో తారీఖు తర్వాత అంగారకుడు మార్పు అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు మార్పు ఉచ స్థానంలో మార్పు చెందిన తర్వాత దశమ స్థానంలో యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి కానీ అదృష్ట యోగం కలిసి రావడానికి అంతా కూడా నవగ్రహాలకు అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం దత్తాత్రేయ నమస్మరణ చేసుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు విశేషంగా దత్తాత్రేయ స్వామివారికి అంతా కూడా అభిషేకాలు చేయించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సూచిస్తుంది దత్తాత్రేయ చరిత్ర చేయండి దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో విశేషంగా అభిషేకాలు చేయించండి తద్వారా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సూచిస్తుంది శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాసుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చతుర్గ్రహ కూటమి సంభవిస్తున్నది మీకంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా రాజశ్యామల మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన రాజ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర అంతా కూడా ఈ మాసంలో మార్చి మాసంలో విశేషంగా పారాయణం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అనగా వ్రతం అనేది సంభవిస్తుంది అనగా వ్రతం రోజున ప్రధానంగా అనగాష్టమి వ్రతాన్ని అంచాగ దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్ట యోగం సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించండి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది శనగలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది ప్రతనించం కూడా వాళ్ళకి అన్నదానం చేయడం దేవాలయ ప్రాంగణంలో వితరించడం కూడా అన్నదానం చేయడం గోమాత పూజను ఆచరించడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు దత్తాత్రేయ స్వామివారి జన్మచరిత్ర అంతా కూడా పారాయణ చేయండి అత్రి మహాముని అనుసయ దేవి యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి త్రిపుత్రాత్ముడు ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అవతారం ఈ రకంగా ఎత్తారు అవతార చరిత్ర అంతా కూడా మీకంతా కూడా పారాయణం చేయించండి తద్వారా మీకంతా కూడా అదృశ్య యోగం సిద్ధించడానికి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయామరణ మాత్రమే నమ మహానామాన్ని జపాన్ని ఆచరించండి జయ గురు దత్తా శ్రీ గురు దత్తా జయ గురు దత్త శ్రీ గురు దత్తా అని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మాసాంతాల్లో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక్ ధన్లాభం సిద్ధించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర